హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 65లోకి వెళ్ళిపోదామా? ఇప్పుడే ఇక్కడే పోలీసుల ద్వారా సమస్యను పరిష్కరించుకోవచ్చు అని అమర్ తన మాటలను పూర్తి చేయకముందే మండపంలోకి పోలీసులు ఎంటర్ అయ్యారు. పోలీసులను చూస్తూనే భయంతో బిగుసుకుపోతుంది. టెన్షన్తో నిజాలు అన్నీ చెప్పేస్తుంది. ఈ పెళ్లి ఆపించేయొచ్చు, గాయత్రికి తగిన గుణపాఠం అవుతుంది కాబట్టి ఇక జీవితంలో తన వైపు చూడటానికి కూడా భయపడుతుంది అని మనసులోనే అనుకుని సంతోషంగా చూశాడు అమర్. కానీ అక్కడ సీన్ మొత్తం రివర్స్ అయ్యింది. ఏంటి అమర్, పోలీసులను తీసుకుని వస్తే భయపడిపోయి బిగుసుకుపోయి మౌనంగా ఈ పెళ్లి వద్దు అని వెళ్ళిపోతాను అనుకుంటున్నావా? నేనెందుకు అలా చేస్తాను? ఇప్పుడు ఇక్కడ ఈ సిచ్యువేషన్లో దోషివి నువ్వు కాబట్టి అయితే గీతే శిక్ష నీకు పడుతుంది, నాకు కాదు. అటువంటప్పుడు నేనెందుకు టెన్షన్ పడతాననుకుంటున్నావు అంటున్న గాయత్రి మాటలకు షాక్ అయ్యాడు అమర్. గాయత్రి ఇంత ధైర్యంగా మాట్లాడుతుంది అని ఎక్స్పెక్ట్ చేయలేదు తను. తనే ముందు వెళ్ళి ఇన్స్పెక్టర్తో, సార్, మీకు ఏమని అమర్ కంప్లైంట్ ఇచ్చి ఇక్కడకు పిలిచాడో నాకైతే తెలియదు, బట్ తన వలన నా జీవితం పాడైంది. తీరా ఇరు కుటుంబాల పెద్దలు ఒప్పుకుని పెళ్లికి అంతా సెట్ చేస్తే ఇప్పుడు ఇలా పెళ్లి చేసుకోను అంటూ నాటకాలు ఆడుతున్నాడు. కాబట్టి మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. స్త్రీ సంక్షేమ చట్టం ప్రకారం వీడి మీద ఏం కేసు పెడతారో మీ ఇష్టం. మర్యాదగా నన్ను తనని పెళ్లి చేసుకోమని చెప్పండి, లేదా ఖచ్చితంగా తన మీద కేసు పెట్టే తీరతాను అని కాన్ఫిడెంట్గా చెబుతున్న గాయత్రి మాటలకు అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. అప్పటి వరకు పిచ్చిదానిలా ప్రవర్తించిన గాయత్రి ఇంతలోనే మళ్ళీ అంత కాన్ఫిడెంట్గా మాట్లాడడం అర్థం కాలేదు ఎవ్వరికి. గాయత్రి మాటలన్నీ అయిపోయినంత వరకు మౌనంగా ఉన్నారు ఇన్స్పెక్టర్. ఆ తరువాత అమర్ వైపు తిరిగి, మీరు చెప్పిన గాయత్రి అంటే ఏమేనా అమర్ అని అడిగారు. అవును సార్, తనే గాయత్రి అంటే. తనకు సంబంధించిన వివరాలతో పాటు తను చేసిన వెధవ పనులన్నిటికీ సాక్ష్యాలు కూడా మీకు అప్పగించాను కదా, కాబట్టి దయచేసి తనని అరెస్ట్ చేసి ఈ పెళ్లి ఆపించి నన్ను ఎలా అయినా కాపాడండి సార్ అన్నాడు అమర్. సార్, తన మాట నమ్మద్దు, తను మంచివాడు కాదు, అమ్మాయిలు నమ్మించి మోసం చేసేవాడు, తను ఒక చీటర్. తన సరదా తీరిపోయిన తరువాత వేరొక అమ్మాయిని తగులుకుని నన్ను గాలికి వదిలేస్తున్నాడు.
మీరే న్యాయం చెప్పండి అని ధైర్యంగా మాట్లాడుతోందే గాని గాయత్రి కాళ్ళు చేతులు షివరవుతున్నాయి. టెన్షన్తో మాట కూడా కాస్త తడబడుతూ వస్తోంది. అదంతా గమనించిన ప్రకాష్ తన దగ్గరకు వెళ్ళి, తల్లి అనవసరంగా టెన్షన్ పడకురా, వాళ్ళన్నీ చూసుకుంటారు, ముందు నువ్వు ఈ మంచినీళ్ళు తాగు అని బాటిల్ చేతికి అందించాడు ప్రకాష్. బాటిల్ తీసుకుని ప్రకాష్ దగ్గరగా వెళ్ళింది గాయత్రి. వీళ్ళు మనం పెట్టిన పోలీసులే కదా జే, మొత్తం ఏం చేయాలో ఎలా మాట్లాడాలో నువ్వు ముందే ట్రైన్ చేసావు కదా అని అడిగింది గాయత్రి. నేను పెట్టడం ఏంటి గాయత్రి, వీళ్ళెవరో నాకు తెలియదు, అయినా మనం పోలీస్ కంప్లైంట్ ఇద్దాము అనుకోలేదు కదరా, భయపెట్టాలి అనుకున్నాం కానీ పోలీసులను సెట్ చేయలేదు కదా అని ప్రకాష్ చెప్పడమే ఆలస్యం. అప్పటి వరకు ఉన్న ధైర్యం మొత్తం ఉష్కాకి అంటూ గాల్లో కలిసిపోయినట్లు కంగారు మొదలైంది గాయత్రిలో. అమర్, ఏంటిదంతా, అసలేం జరుగుతోంది ఇక్కడ, పోలీసులను ఎందుకు పిలిచావు అంటూ బేస్ వాయిస్తో అడిగారు వర్మ. నాన్నగారు, ప్రస్తుతం రోజుల్లో అమ్మాయిలకి ఎంత సెక్యూరిటీ ఉందో మనకి తెలుసు. వాళ్ళు అబద్ధం చెప్పినా నిజమని నమ్మేలా రూల్స్ ఉన్నాయి. ఇటువంటి టైంలో నన్ను నేను నిరూపించుకోవాలి అంటే ఖచ్చితంగా రిస్క్ తీసుకోక తప్పదు అని అర్థమైంది. మీ పెంపకంలో పద్ధతిగా పెరిగిన నాకు ఆడవాళ్ళంటే గౌరవం ఉంది. కానీ గాయత్రి లాంటి అమ్మాయిల్ని చూసిన తరువాత ఆడవాళ్లలో కూడా ఇటువంటి వాళ్ళు ఉంటారా అని ఆశ్చర్యం కలుగుతోంది. అందుకే తన గురించి నేను చెప్పే కంటే పోలీసులే సాక్ష్యాలతో సహా నిరూపిస్తేనే మంచిది అనిపించింది. ఇప్పుడు గాయత్రి అసలు స్వరూపం ఏంటో వాళ్లే చెప్తారు, మీరంతా వినండి అన్నాడు అమర్. ఈ గాయత్రి అనే అమ్మాయి మార్ఫింగ్ చేసి ఫొటోస్ తయారు చేసి అమర్ని భయపెట్టింది అనటానికి సాక్ష్యాలు ఇవి అంటూ కొన్ని స్టూడియో తాలూకా ఫొటోస్, అలాగే అవి కంప్యూటర్లో మార్ఫింగ్ చేసినవే అని కొన్ని సర్టిఫికెట్స్ చూపించారు ఇన్స్పెక్టర్. అవి చూస్తూనే ఆల్మోస్ట్ గాయత్రికి దిమ్మ తిరిగి బొమ్మ కనిపించినట్లయింది. నిజానికి అవన్నీ మార్ఫింగే అయినా అమర్కి టెన్షన్ పెట్టడానికి ఆయుధంలా వాడింది గాయత్రి. కానీ ఈరోజు ఆ ఫోటోలే తన ప్లాన్ బెడుసు కొట్టేలా చేస్తున్నాయి. అందుకే కంగారు పడుతోంది మనసులో. ఇవి గాయత్రి అమర్కి పదే పదే ఇంటికి రమ్మనమని, తను లోన్లీగా ఫీల్ అవుతున్నానని బాధపడుతూ పెట్టిన మెసేజ్లు, అలాగే ఫోన్ కాల్స్ తాలూకా హిస్టరీ అని కొన్ని పేపర్స్ చూపించారు ఇన్స్పెక్టర్. అంటే పక్కా ప్లాన్తోనే అమర్ వచ్చాడు. ఇక నా చాప్టర్ క్లోజ్ అయినట్లే. అంటే నేనిప్పుడు స్టేషన్కి వెళ్ళాలా? ఒక ఖైదీలా అరెస్ట్ చేస్తే జైల్లో ఉండాలా అన్న ఆలోచనతోనే నీరు గారిపోయింది గాయత్రి. అంతేకాదు, ఈ గాయత్రి అమర్ వాళ్ళ తల్లి అయింది. ప్రస్తుతం 3వ నెల గర్భవతి అని తను చెప్పిన మాటలన్నీ అబద్ధం. హాస్పిటల్లో డబ్బులు ఆశ చూపించి అటువంటి రిపోర్ట్స్ తయారు చేయించుకుంది. ఇవి గాయత్రి ఒరిజినల్ రిపోర్ట్స్ అంటూ కొన్ని పేపర్లు చూపించారు ఇన్స్పెక్టర్.
అవి కూడా చూస్తూనే అక్కడే కూర్చుండిపోయింది గాయత్రి టెన్షన్గా తల పట్టుకుని. ఏంటి గాయత్రి, తల తిరిగిపోతుందా? పిచ్చెక్కుతున్నట్లుగా ఉందా? నువ్వు నా చేతిలో లాక్ అయిపోయావు, నన్నేమి చెయ్యలేవు, నేను చెప్పినట్లు ఆడవలసిందే అంటూ ఎన్నో కబుర్లు చెప్పావు కదా గాయత్రి, మరి ఇప్పుడేమైంది, నోరు మూగబోయిందా అంటున్న అమర్ మాటలకు ఇంకాస్త కోపం వచ్చింది గాయత్రికి. కాసేపు ఆలోచనలో పడిన గాయత్రి సడన్గా లేచి ఇన్స్పెక్టర్ దగ్గరకు వెళ్ళి అతని చేతిలో ఉన్న సాక్ష్యాలు అన్నిటినీ తీసుకుని ఇవన్నీ అబద్ధం అంటూ కిందకు విసిరికొట్టింది. ఈ ఫోటోలో మార్ఫింగ్ అంటున్నారు కానీ నేను అమర్కి చూపించి మాట్లాడిన ఫొటోస్ ఇవి కాదు, అవన్నీ ఒరిజినల్. అవి తను తీసుకుని వాటి ప్లేస్లో మార్ఫింగ్ ఫొటోస్ పెట్టి మిమ్మల్ని మభ్యపెడుతున్నాడు. అలాగే నేను గర్భవతిని, ఆ విషయం స్వయంగా డాక్టరే రిపోర్ట్ చేశారు. మరి అటువంటప్పుడు నేను గర్భవతిని కాదు అనే దొంగ రిపోర్ట్స్ ఎక్కడి నుండి వచ్చాయి? అంటే నేను కాదు, అమర్ డబ్బిచ్చి డాక్టర్ని కొని తన చేత ఈ తప్పుడు రిపోర్ట్స్ తయారు చేయించాడు అంది గాయత్రి. అబ్బో, అనుకున్న కంటే బాగానే మాట్లాడుతున్నావు గాయత్రి. మరైతే ఈ ఫోన్ కాల్స్, టెక్స్ట్ మెసేజెస్ సంగతి ఏంటి అని కాస్త గట్టిగానే అడిగాడు అమర్. అవును నిజమే, నేనే చేశాను. మనిద్దరం ఒకరంటే ఒకరం ఇష్టపడుతున్న ప్రేమికులం కాబట్టి ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడానికి, ఒకరి ఇబ్బంది మరొకరు షేర్ చేసుకోవడానికి మంచిది అని అడుగుతూ నేనే మెసేజ్ చేశాను. అందులో తప్పేముంది? ఇక ఇంటికి రమ్మనమని కాల్ చేయడం అంటావా? సార్, అమర్ కాస్త భయస్థుడు, అందుకే మా నాన్న ఇంట్లో ఉంటే తను రాను అని చెప్పేవాడు. అయితే అందుకే జే లేని టైంలో ఫోన్ చేసేదాన్ని. అలా ఇండికేషన్ తెలుస్తూనే అమర్ మా ఇంటికి వచ్చేవాడు. అందులో తప్పేముంది? లవర్స్ అయిన తరువాత బోలెడు కోడింగ్ భాషలు ఉంటాయి కదా, అలానే ఇది కూడా ఒకటి, అంతే అంది గాయత్రి తెలివిగా. గాయత్రి మాటలతో అమర్కి ఈసారి దిమ్మ తిరిగినట్లయింది. కాసేపు పిచ్చి పట్టిన వాళ్ళ అలానే చూస్తూ ఉండిపోయాడు గాయత్రి తెలివితేటలకు. కాస్త గర్వంగా నేనే గెలిచాను అన్నట్లు నవ్వింది గాయత్రి. కాసేపటి తరువాత ఆగి ఒకేసారి నవ్వాడు అమర్ చాలా గట్టిగా. ఆశ్చర్యంగా చూస్తున్న గాయత్రితో, నాకు తెలుసు గాయత్రి, నువ్వు ఇలానే చేస్తావని. ఎందుకంటే గాయత్రి తెలివైనది. మరటువంటి తెలివైన మనిషితో గొడవ పడ్డానికి సిద్ధమైన తరువాత నేను మాత్రం ఎలా జాగ్రత్త పడకుండా ఉండగలను? అందుకే నా జాగ్రత్తలో నేనున్నాను. ఇలాంటివన్నీ సాక్ష్యాలు తీసుకుని వచ్చినా అవన్నీ అబద్ధమని కొట్టి పారేయగల తెలివితేటలు నీకున్నాయి. ఆ విషయం నాకు బాగా తెలుసు. ఎందుకు అంటే గాయత్రి తెలివైనది.
ఆ తెలివితేటలు నీ సొంతం. నీ అంత వెధవ తెలివితేటలు నాకు లేకపోయినా నీ తెలివితేటల్ని క్యాలిక్యులేట్ చేయగలిగే ఆ మాత్రం తెలివితేటలు నాకు కూడా ఉన్నాయి గాయత్రి. అందుకే స్వయంగా నీ నోటితో నువ్వు చెప్పిన నిజాలను నేను సాక్ష్యాలుగా మార్చేశాను అని అమర్ నవ్వుతున్నంతలోనే అప్పటి వరకు అక్కడి నుండి సడన్గా మాయమైన విజయ్ గాయత్రి రూమ్ వైపు నుండి వచ్చాడు. తను వస్తూనే గాయత్రికి టెన్షన్ మొదలైంది. విజయ్ చేతిలో ఉన్న మొబైల్ చూస్తూ అర్థం కానట్లు ఫేస్ పెట్టింది గాయత్రి. వాళ్ళు పకడ్బందీగా ప్లాన్ చేసుకుని గాయత్రిని టార్గెట్ చేశారు అని అర్థమయ్యే ప్రకాష్ టెన్షన్తో పిచ్చెక్కుతున్నాడు. గాయత్రిని ఎలా కాపాడాలిరా భగవంతుడా అనే ఆలోచనలో పడిపోయాడు. మొబైల్లో రికార్డైన వీడియో మొత్తం చూసిన ఇన్స్పెక్టర్ గాయత్రి వైపు తిరిగి, మిస్ గాయత్రి, ఇప్పటి వరకు మీరు చాలా ఓవరాక్షన్ చేసి తిమ్మిని బమ్మిని చేయడానికి బాగానే ట్రై చేశారు. కానీ ఈ వీడియోతో మీరేంటో తెలిసిపోయింది. కాబట్టి ఇక తప్పించుకోవడానికి అస్సలు ట్రై చెయ్యొద్దు. You are under arrest అన్నారు ఇన్స్పెక్టర్. ఏంటి ఇన్స్పెక్టర్ ఇది? విషయం చెప్పకుండా అరెస్ట్ అంటే ఇక్కడెవరూ ఒప్పుకోరు అని రైజ్ అవుతున్న గాయత్రికి మొబైల్లో ఉన్న వీడియో చూపించారు ఇన్స్పెక్టర్. అది చూస్తూనే అప్పటి వరకు ఉప్పెనలా ఎగిసిపడుతున్న గాయత్రి ఒక్కసారిగా స్పృహ కోల్పోయి పడిపోయింది. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇంతకీ ఆ వీడియోలో ఏముంది, గాయత్రి ఎందుకు స్పృహ కోల్పోయింది, ఇంతకీ ఈ పెళ్లి జరుగుతుందా లేదా అనే ఇంట్రెస్టింగ్ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.